ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. మృత్యుం అంటే సంసార బంధమును దాటుదురు అని చెప్పక మృత్యువును దాటుదురు అని ఎట చెప్పబడినది. దీనిని బట్టి ఈ సంసార స్థితి కేవలము మృత్యురూపమై మృత్యుమయమై ఉన్నదని ద్యోతకమగుచున్నది. మృత్యువును సంసార స్థితిని భగవానుడు ఏకార్థవాచకములుగా వాడెను. ఈ విషయమును సాధకులు గుర్తిరింగి మృత్యురూపములేయగు ప్రాపంచిక సంసారిక సుఖములను చూసి మురిసిపోక మరణరహిత పరమాత్మతో నైక్యమగుటకే యత్నించవలెను. మృత్యుమని ఇక్కడ చెప్పిన విషయము మృత్యువును దాటుదురు అని చెప్పబడినది. దీనిని బట్టి ఈ సంసార స్థితి కేవలము మృత్యురూపమై మృత్యుమయమై ఉన్నదని ద్యోతకమగుచున్నది. అంటే ఈ సంసారము అంటే మొదట ఈ జననం అనేది, ఈ జీవనం అనేది, ఈ మరణించటం అనేది, దీన్ని మొత్తాన్ని కూడా సంసారము అని అంటాం. ఇంకా రెండవది సంకల్ప వికల్పాలు కూడా ఈ సంసారం అనే చెబుతూ ఉంటారు. ఇంకా ఏదైతే మన ఆలోచన పరంగా అనేక రకాల చిత్ర విచిత్రాల మొత్తాన్ని కూడా ఇవన్నీ సంకల్ప వికల్పాల కిందే వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ సంకల్ప వికల్పాల కిందే వచ్చేది మొత్తం కూడా ఈ సంసారం కిందే వచ్చుద్ది. ఇంటే అంటే ఒక్కసారి లేకుండా కనపడి మళ్ళీ కనపడకుండా పోయేది ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా సంసారమేను. అంటే భగవానుడు మనకి ఇక్కడ తెలియజేసిన విషయం ఏమిటంటే మృత్యుమయమై, అంటే ఈ సంసారం మొత్తం మృత్యుమయమై ఉన్నదని తెలుసుకొనవలసి ఉన్నది, అంటే అర్థమవుతూ ఉన్నది. మరి ఈ రకంగా మనం భగవానుడు చెప్పిన విధంగా మనం విచారణ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా మన ఈ మృత్యురూపకమైన ఈ సంసారం అనేది ఏదైతే ఉన్నదో మనం ప్రతి ఒక్కరము అందులోనే ఉండి అదే జీవన విధానం, అదే జీవితం ప్రతి ఒక్కరం గడుపుతున్నాము. ఇలా ఇట ఎలాంటి సంశయము లేనే లేదు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరము కూడా ఈ శరీరధారి అయ్యి పుట్టుతూ ఉన్నాము, పెరుగుతూ ఉన్నాము, మరణిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ పుట్టిన శరీరానికి ఈ సంకల్పాలనేది సముద్రము అలలల్లే నిరంతరము వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటుంటాయి. ఇక ఒక్క గాఢ సుసుప్తులో తప్ప ఈ అలలనేది ఆగేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా, ఈ అలలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సంకల్ప వికల్పాలు ఎటువంటి స్థితిలో కూడా ఈ నిరంతరం కదులుతూనే ఉంటూ ఉంటుంటాయి అన్నమాట. మరి ఈ సంసారం అనే యొక్క మృత్యువుని మనం ప్రతి ఒక్కరము అనుభవిస్తూనే ఉన్నాం కదా. మరి మనకు ప్రశ్న అనేది కలుగుతుందా, ఈ సంసారం అనేది మృత్యురూపమై ఉన్నదని మనకు చెప్పినప్పుడు మరి దీనికోసమే మనం మురిసిపోతూ ఉన్నామా లేదా? ఇది ప్రతి ఒక్కరము కూడా మనం విచారించుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ మృత్యురూపకమైన ఈ సంసారము అనేది మనం ప్రతి ఒక్కరము కూడా దీంట్లోనే ఉండి దీంట్లోనే తలమునకలయ్యి ఇదే చేసుకుంటూ దీంతోనే కనీసం నిజమని దీంట్లోనే మనం మునిగిపోతూ ఉన్నాం, మురిసిపోతూ ఉన్నాం. కానీ ఇది వాస్తవమైన ఈ రాకడపోకడ కలిగినది ఏదైతే ఉన్నదో, ఈ రాకడపోకడ కలిగిన దానితోటే మనం ఈ సంసారంలోనే కొట్టుమిట్టులాడుతూ ప్రతి ఒక్క ప్రాణి కూడా ఉండేటప్పుడు దీనికి ఆధారమైన స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ మృత్యురహితమైనది. దీనికి కారణము ఈ సంసారములో నుంచి బయటపడాలంటే మనం చేయవలసిన పని ఏంటిదంటే, ఈ సంసారం అనేది నిజం కాదు, నిజం కాదు, నిజమని అనుకుంటున్నాం కాబట్టి నిజం కాదని అనుకోవాల్సి వస్తూ ఉన్నది. నిజమనుకుంటుంటే పోనీ నిజమైతే మనం ఎక్కడే ఈ సంసారంలోనే ఉండొచ్చు. ఇది నిజం కాకపోయినే మరి నిజం కాకుండా ఒకరోజుండి ఒకరోజు లేకుండా కనుమరుగైపోతూ ఉన్నది కదా. మరి ఇది నిజమని భ్రమించి మనం నడిచే మన జీవితం అనేది ఏ పాటిది అని ప్రతి ఒక్కరు కూడా విచారించి ఆలోచన చేసుకోవలసిన విషయం అన్నమాట. ఇది ఎవరిదో కాదు, దైవ మార్గం అంటే ఎవరిదో కాదు. ఈ సంసారం అనే యొక్క ప్రక్రియ అంటే సంసారం అంటే లేకుండా మళ్ళీ ఉండి మళ్ళీ లేకుండా పోయేది ఏదైతే ఉన్నదో అది ఇక్కడ సంసారం. మరి ఈ సంసారంలోనే జీవించే మనం అందరం కూడా ఎటువంటి పరిస్థితుల్లో నిత్య జీవనం అనేది మనకు తయారవుద్ది? పరమాత్మతో ఐక్యమగుటే దీనికి సరైన మార్గం. ఇక అంతగా తప్పితే వేరే రెండవది లేనే లేదు. పరమాత్మలో విలీనమైపోవటమే, పరమాత్మలో ఐక్యమవటమే తప్ప దీనికి రెండో మార్గం అనేది లేనే లేదు అన్నమాట. లేకపోతే ఇక్కడే కొట్టు మిట్టులాడుతూ తిరుగాడుతూ ఉండాల్సిందే ఈ సంసారంలో. ఈ సంసారమే నిజము, ఇదే శాశ్వతము అనుకుంటూ ఉంటాం, ఇదే చేసుకుంటూ ఉంటాం. పెట్టు ఎంతెంతో సుఖదుఖాలు కానీ, అనేక రకాల ఇబ్బందులు కానీ, అనేక రకాల రోగాలు కానీ, ఈ శరీరానికి సంబంధించిన ఎన్నో రకాల అవస్థలు అయితే ఉన్నాయన్నీ పడుతూ ఉంటాం. ఒక పూటకు లేకుండా ఈ శరీరం పోతూ ఉంటుంది. అట్లానే ఈ శరీరం ఉన్నప్పుడు కూడా అనేక రకాల, ఒకసారి ఒక సమస్య ఉంటే ఇంకొకసారి ఇంకొక రకమైన సమస్య వచ్చుద్ది, ఒకసారి ఇంకొక రకమైన ఇంకొక పద్ధతిలో సమస్య వస్తే ఇంకొకసారి ఇంకొక రకమైన పద్ధతిలో సమస్యలు మనకు అనేక రకం తటస్థిస్తూనే ఉంటూ ఉంటాయి. వీటన్నింటితోటి సతమతమయ్యే యొక్క విధానాన్ని మనం తప్పుకోవాలి అంటే, ఇది మనకు తొలగిపోవాలి అంటే పరమాత్మతో ఐక్యమగటమే, ఇక రెండవ మార్గమే లేదు. పరమాత్మలో విలీనమైపోవటమే. మరి పరమాత్మ ఎక్కడ ఉన్నాడు అంటే దీని పక్కనే ఉన్నాడు, ఈ సంసారానికి అతీతంగానే ఉన్నాడు. ఈ సంసారం కదిలేదానికి, ఈ సంసారం అనే ఈ మార్పులు చేర్పులు జరిగేదానికి ఆధారమైన రూపకం ఈ సంసారంతో సంబంధం లేకుండా ఎప్పుడు ఒకే స్థితిగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ అంటే. అప్పుడు ఎక్కడున్నాడు? మన ఈపి ఎక్కడుందంటే మన వెనకాలే ఉన్నది. అట్లనే పరమాత్మ ఎక్కడున్నాడంటే మన చేసే ప్రతిక్రియలో ఈ పుట్టేదానికి ముందు, ఈ పుట్టినాక, తర్వాత ఇది మరణించినాక ప్రతిక్రియ కూడా కనీసం ముందు ఏమీ లేకుండా ఒక సంకల్పంతో మనం తయారు చేసుకుంటూ ఉంటూ ఉన్నాము. తర్వాత దానికి సంబంధించిన క్రియ చేస్తూ ఉన్నాము. తర్వాత ఆ క్రియ అనేది అయిపోయినాక మళ్ళీ ఇంకొక పని బిగిన్ చేసుకుంటూ ఉన్నాం. ఇదే మన జీవన విధానం ఎవరమైనా సరే. అందువల్ల దీనికి ఆధారమైన స్వరూపం పరమాత్మ.
ఆ పరమాత్మలో విలీనమైపోతే ఈ సంసార గతి అనేది మనకు ఎటువంటి పరిస్థితుల్లో ఉండదని ఇక్కడ మనకు ఘంటాపదముగా తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఇంకా సమస్త పదార్థములున్ను ఈ లోకములో సమస్త పదార్థాలు ఏవైతే ఉండయ్యో అవన్నీ కూడా క్షేత్ర క్షేత్రజ్ఞుల సంయోగము వలననే కలుగుచున్నవని చెప్పుచున్నారు. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. ఓ అర్జున, ఈ ప్రపంచమున స్థావర జంగమాత్మకమగు పదార్థమేది పుట్టుచున్నదో అది అది అంతయు క్షేత్ర క్షేత్రజ్ఞుల కూడిక వలననే కలుగుచున్నదని ఎరుగుము. ఈ ప్రపంచమున ఏ వస్తువు కూడా ఏ వ్యక్తి కూడా క్షేత్రజ్ఞుడగు పరమాత్మ యొక్క సంయోగము లేనిదే ఉద్భవించదని తెలుపబడుట వలన చరాచరములగు సమస్త ప్రాణికోట్లయందును భగవానుని అస్తిత్వము కలదని నిశ్చయించి సర్వభూతదయ కలిగి వర్తించవలెను. భగవంతుడు రాతి ఎందున్నాడా అను ప్రశ్నకు భగవానుని సంయోగము లేనిచో అసలు రాయియే ఉద్భవించదని గీత చెప్పుచున్నది. స్థావరమగు రాతి విషయమే ఇట్లుండాయిక జంగమమగు మనుష్యాది ప్రాణికోటి విషయమై వేరుగా చెప్పవలెనా? కాబట్టి చెట్టు ఎందుగాని, పుట్ట ఎందుగాని, రాతి ఎందుగాని, చీమ ఎందుగాని, పక్షి ఎందుగాని, మృగమునందు, మనుష్యుని యందు, చండాలిని యందు, బ్రాహ్మణుని యందు, రాక్షసుని యందు, దేవత యందు పరమాత్మ నివసించుచున్నారని విశ్వాసము కలిగి ఉండవలెను. అంటే ఈ ప్రపంచములో మనకే కనపడే ఏ కదిలేది కానీ ఏ కదలనిది కానీ ఏదైనా సరే పరమాత్మ యొక్క అస్తిత్వము, పరమాత్మ యొక్క సంయోగము అంటూ లేనిదే, పరమాత్మ యొక్క కలయికనేది లేనిదే ఇది ఉద్భవించనే ఉద్భవించదు అని మనకిక్కడ తెలియజేయటం జరిగిందనమాట. ఇక దీనిని బట్టి పరమాత్మ యొక్క స్వరూపము ఎక్కడ ఉన్నాడు అన్న విషయాన్ని మనం కానీ పరిశీలించినట్లయితే పరమాత్మ కనపడే ప్రతి ఒక్క స్వరూపములో కనపడే ఈ చరాచర కదిలే దాంట్లో కానీ కదలని దాంట్లో కానీ ఈ కనపడే దృశ్యరూపకం మొత్తం పంచభూతాత్మకమైన రూపకాలు అయితే ఉండయో ఈ రూపకాలలో కానీ పంచభూతాలలో కానీ మొత్తం కూడా ఇది మొత్తం కూడా పరమాత్మ యొక్క శరీరమే ఈ కనపడే ఈ పంచభూతాత్మకమైన ఈ నిర్మితం కానీ పంచభూతాలు కానీ. అటువంటప్పుడు ఇక ఏ జీవరాశి ఉత్పన్నమవ్వాలన్నా, ఏ కదిలేది కదలంది కనపడాలి గోచరం అవ్వాలన్నా పరమాత్మ యొక్క సంయోగము అంటే పరమాత్మ యొక్క కలయికంటూ లేనిదే ఏది ఇక్కడ లేనే లేదు. అందువల్ల పరమాత్మ లేకుండా ఏమీ లేనే లేదు అని మనకి ఇక్కడ అర్థమవుతూ ఉన్నది. కాబట్టి మనం ప్రతి ఒక్కరము కూడా మరి పరమాత్మ లేకుండా ఏమీ లేదని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేసిన విషయాన్ని మన దృష్టితోటిగానే మనం చూసినట్లయితే మనకు ఏ విధంగా గోచరం అవుతూ ఉన్నది? మనం చేసే మన భావనతోటి మన దృష్టితోటి ఈ ప్రపంచంలో మనం తిరుగుతూ ఉన్నప్పుడు నేను లేనిదే, ఈ శరీరం అనే నేను లేనిదే ఏమీ లేదు అని మనం అనుకుంటూ ఉంటున్నాం. పరమాత్మ యొక్క శరీరము పంచభూతాలు అయితే మరి పంచభూతాల యొక్క శరీరం ఎంత విశాలంగా ఎంత విస్తీర్ణంగా ఉన్నాయి. మరి అటువంటి శరీరము పరమాత్మ కలిగి ఉన్నాడు. ఆ శరీరానికి ఆధారమై నిరాకార రూపకమై పంచభూతాల మార్పులు చేర్పులకి పరమాత్మ ఆధారమై ఉన్నప్పుడు అప్పుడు ఎక్కడ లేడు ఎక్కడ ఉన్నాడు అని మనం విచారించుకోవాలి. అంటే దాన్ని బట్టి పరమాత్మ లేని చోటు లేనే లేదు అని మనకు అర్థమవుతూ ఉన్నది. మరి అటువంటప్పుడు ప్రతి ఒక్క ప్రాణిలో కూడా ఉన్నాడన్నప్పుడు మనం కూడా ప్రాణులమే కదా, మనలో కూడా ప్రాణం అనేది ఉన్నది కదా. ఈ శరీరంలో కూడా ప్రాణరూపకమై భగవానుడే ఇక్కడ నివసించుతున్నాడు అని తెలియజేసేటప్పుడు ఇక మరి నేను అనే ప్రత్యేకత అనేది మనకి ఎక్కడి నుంచి వచ్చింది? మరి అటు ఇది ఉన్నదా లేదా? మరి లేకనే ఉండట్టు ఈ నేననే ఆపాదించుకొని మనం ఈ నేనుతోటి శరీరమే నేననుకొని చేసే ప్రతి ఒక్క ప్రక్రియ కూడా ఎటువంటిది అంటే అందువల్లే అది లేనిది. ఎందుకు లేనిది అంటే ఉంద పరమాత్మే, మరి అందువల్ల ఇదనేది లేనిది అని మనకిక్కడ సుస్పష్టము అవుతూ ఉన్నదన్నమాట. మరి ఉన్నత పరమాత్మ అయినప్పుడు ఈ నేననేది కూడా పరమాత్మే, సర్వం కూడా దైవమైంది తప్ప రెండవది లేదని మనకిక్కడ ఈ శ్లోకం ద్వారా అర్థమవుతూ ఉన్నది.
మరి అటువంటప్పుడు మనం ఏదైతే ఈ కించి జ్ఞానం ఏదైతే ఉన్నదో, ఈ పరిధికి సంబంధించిన జ్ఞానం ఏదైతే ఉన్నదో ఇది అబద్ధము అని మనం నిర్ధారణ చేసుకొని వాస్తవమైన ఏది చూసినా, ఏది చేసినా, ఏది కదిలినా, ఏది కదలకపోయినా ప్రతి ఒక్కటి కూడా పరమాత్మయిందప్ప రెండవది లేదే లేదు. ఇదంతా కూడా ఈ జగన్నాటకం. జగత్నాటకం అంటే జనించి గతించే యొక్క నాటకమే తప్ప రెండవది లేదు. ఈ అన్నీ కూడా నిరంతరం కూడా మహావిశాలతంగా ఉండే మహాసముద్రం యొక్క అలల్లాంటిదే ఈ జీవకోటి సమూహం మొత్తం కూడా అని ఎవరైతే అటువంటి ఈ క్షేత్రము, ఈ క్షేత్రజ్ఞుడు, ఈ రెండింటి యొక్క కలయిక ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా ఆ విధంగా ఉత్పన్నమవుతూ ఉన్నది అని భగవానుడు మనకు తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి ఏ భక్తుడైతే ఉన్నాడో, ఏ సాధకుడైతే ఉన్నాడో దేని గురించి సాధన చెయ్యాలి అని అంటే ఈ నేను నాది అనేది లేదు అని నిరంతరం సాధన చేసి ఆ ఉండదానిలో విలీనమైపోవటమే, సర్వవ్యాపకమైన తత్వంలో విలీనమైపోవటమే తప్ప రెండవ మార్గం అంటూ లేనే లేదు అని మనకిక్కడ కంఠాపదముగా తెలియజేయటం జరిగింది. ఇక రెండవ మార్గం లేను అంటే రెండవది ఏది అంటే ఇక్కడ నేననే ప్రత్యేకతే తప్ప రెండవది లేకపోతే ఇంకా వేరే ఇంకొకటి లేనే లేదు. ఈ నేననే ప్రత్యేకత ఎక్కడ తయారవుతూ ఉందంటే శరీరం అనే బేసు, శరీరం అనే పరిధి, ఈ శరీరం అనే బేసులోనే నేను అనే సంకల్పం రూపకంగా కదిలి ఇదే నిజము అని కల్పించే మాయా ఏదైతే ఉన్నదో ఆ మాయా స్వాభావికంతో ఈ ప్రపంచం మొత్తం ఒకటై ఉండ ప్రపంచం మొత్తం కూడా అనేకంగా అనేక రకాలుగా అనేక చిత్ర విచిత్రాలుగా మనకు గోచరమవుతూ జరుగుతూ ఉన్నది. ఇది ఈ శరీరంలోనే మనల్లోనే కదులుతూ ఉన్నదన్నమాట. అందువల్ల ఇక్కడ జరుగుతున్న మోసం ఏంటిది? ఇది నిజం అనుకుంటున్నాం మనం. నిజమంటే ఎప్పుడూ శాశ్వతంగా ఎప్పుడూ మార్పులు చేర్పులు చెందకుండా ఉండేది ఏదైతే ఉందో దాన్ని నిజమనాలి. కానీ కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేదాన్ని నిజమనుకోని మన ప్రయాణం చేసేది ఎటు ఏ పాటిది? కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ నిజంగా దాన్ని నిజంగా బాగా విచారించి నిజమైన తత్వాన్ని పట్టుకొని నిజంగా మారిపోవటం ఇక్కడ వాస్తవమైన భగవంతుని యొక్క తత్వం, భగవంతుని యొక్క మార్గం. ఆ మార్గమే ఇక్కడ పరమాత్మ యొక్క స్థితి. ఆ స్థితిలో విలీనమైపోవటమే ఇక్కడ మనకి సరైన సత్య మార్గం, సరైన దైవ మార్గం అని మనకి భగవానుడి ద్వారా ఇక్కడ మనం తెలుసుకోవడం జరిగింది. ఇక ప్రశ్న అనేది ఎవరికి వాళ్ళం వేసుకోవలసిందే. ఇక ఎవరికి వాళ్ళం వేసుకొని మనం ఎక్కడున్నాము, ఏ స్థితిలో ఉన్నాము, మరి నేననే ఈ లేకనే ఉండట్టు కల్పింపబడిన యొక్క ప్రయాణం చేస్తూ ఉన్నామా, లేకపోతే శాశ్వతమైన తత్వం కోసం ప్రయాణం చేస్తూ ఉన్నామా? ఈ శరీరం అనేది మనకు వచ్చినప్పుడు ఈ శరీరం అనేది మనకి ఒక యంత్రం లాంటిది. ఈ యంత్రం ఉన్నప్పుడే, బాగుగా ఉన్నప్పుడే, యంత్రం కండిషన్గా ఉన్నప్పుడే వాస్తవమైన పరమాత్మ స్థితిని తెలుసుకోవడం చాలా చాలా ప్రతి ఒక్కరికి కూడా అవసరమైన పని. లేకపోతే ఈ యంత్రం అనేది ఏ రోజు ఆగిపోతుందో, ఏ రోజు దీనికి బెల్ట్ తెగిపోతుందో, ఏ రోజు ఈ యంత్రం అనేది మూలన పడుద్దో, నామరూపకాలుగా కూడుకున్న యంత్రం ఏ రోజైనా సరే దీనికి ఫలాని సమయం అనేది లేనే లేదు. ఏ సమయానైనా ఈ యంత్రం కూలిపోవచ్చు. కూలిపోతే మళ్ళీ జరిగేది ఏంటిది? పునరపి జననం పునరపి మరణం, ఇది తప్ప వేరే లేనే లేదు. కాబట్టి ఈ జనన మరణాల యొక్క ప్రవాహం సంసారం తప్పించుకోవాలి అంటే ప్రతి ఒక్కరు కూడా పరమాత్మలో విలీనమైపోవటమే ఏకైక మార్గం తప్ప రెండవది లేనే లేదు. ఓం.